ఇవాళ దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా మేడే కార్యక్రమం జరుగుతుంది. ఈ మేడే అంటే గతంలో కూడా కార్మికులు ఎట్టు చాకరీ చేయించుకున్నట్టు 24 గంటలు పని చేయించుకునేవారు. ఆ కార్మికులు చేసుకున్నప్పుడు ఈ ఒక ఉద్యమం జరిగితే పెద్ద ఎత్తున 8 గంటల పనితనాన్ని కావాలని చెప్పి పెద్ద ఎత్తున కార్మికులు ప్రపంచవ్యాప్తంగా ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో ఎంతోమందిని కాల్చి పెట్టుబడిదారు వర్గాలు చంపేయడం జరిగింది. అందులోంచే పుట్టుకొచ్చి ఆ రక్తంలోంచి తీసుకొచ్చిన జెండా ఇవాళ కార్మికుల పక్షాన నిలబడి ఇవాళ ప్రతి సంవత్సరం 8 గంటల పనిదినాన్ని జీవోని సంపాదించుకుని ఇవాళ కొనసాగుతుంది. అది ఆ రక్తంలోంచి, కార్మికుల రక్తం నుంచి వచ్చిన జెండా ఎర్ర జెండా. ఆ జెండా సందర్భంగా ప్రతి సంవత్సరం మేడే జరుపుకుని 8 గంటల పనిదినాన్ని కాపాడుకున్నందుకు ప్రతి సంవత్సరం మేడే ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. దాని కారణంగా కూడా ప్రతి దుక్కును కూడా మేడే ప్రతి ఆఫీసులు సెలవులు ఇచ్చి కార్మికులందరికీ స్వచ్ఛందంగా ఉండేలాగా ఈ సెలవు కూడా ఉంది. కాకపోతే కొన్ని గ్రామాల్లో సెలవు ప్రకటిస్తలేదు. మేడే ప్రతి గ్రామం ప్రపంచవ్యాప్తంగా అన్ని ఉద్యోగస్తులు, అన్ని కార్మికులకి అందరికీ కూడా సెలవు కూడా ఇవ్వాలని చెప్పి అందులోంచి పుట్టుకొచ్చింది ఈ మేడే. అందుకని ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కార్మికులు 8 గంటల పనిదినం సాధించుకుంటూ కారణంగానే ప్రపంచవ్యాప్తంగా ఈ మేడే జరుపుకున్నారని చెప్పి మేము తెలియజేస్తాం. ఈరోజు రేలంగి సిపిఎం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. ఇంకా కొంతమంది రావాల్సింది రాలేకపోయారు. కానీ ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉన్న సమస్యల మీద అన్నింటి మీద మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని మేము వదలకుండా పనిచేస్తున్నాం. తర్వాత కూడా ఈ గ్రామంలో ఇవాళ మా అధికార రాజకీయ పార్టీలు గెలుస్తున్నాయి, హామీలు ఇస్తున్నారు, అవి అమలు చేయటం లేదు. ఆ హామీలు ఉచిత హామీలను ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకుని మళ్ళీ ప్రజల్ని కార్మికులు కూడా విస్మరిస్తున్నారు. అలాంటి సమస్యల మీద కూడా సిపిఎం పార్టీ ముందుండి పనిచేస్తుంది. ఇవాళ కరెంటు మీటర్లు కొత్త కొత్త మీటర్లు పెట్టి కరెంట్ ఛార్జీలు పెంచి ఇవాళ ఇళ్ళ మీటర్లు అయితే ఉత్తినే ఛార్జీలు పెరిగేలాగా వస్తున్నాయి. అవన్నీ కూడా ఆపాలని చెప్పి అన్నాం. అలాగే ఈ రోజున ఆ కార్మికులు అనేక వేతనాలు లేక 8 గంటల పనిదినాన్ని కూడా ఎక్కువ చేసి ఎన్నింటి మీద చేస్తున్నారు. అది కూడా ఎన్ని రాజకీయ పార్టీలు మారినా అవి ఉన్న జీవోల ప్రకారం కూడా అమలు చేయకుండా చేస్తున్నాయి. ఎన్నింటి మీద కూడా సిపిఎం పార్టీగా పనిచేస్తున్నాం. ఇవాళ రాజకీయంగా ఇవాళ గ్రామాల్లో పనిచేస్తున్న నాయకులు కూడా ప్రజల పక్షాన పనిచేయట్లేదు సరిగ్గా. దాని గురించి కూడా భవిష్యత్తులో సిపిఎం పార్టీ గ్రామ కమిటీగా చేస్తాం. అలాగే గ్రామంలో ఇల్లు స్థలాలు ఇచ్చి అమౌంట్ తీసుకుని స్థలాలు సరిగ్గా సరైన ప్లేస్లో ఇవ్వక జనం ఇబ్బంది పడుతున్నారు అప్పులు చప్పులు చేసి. దాని మీద కూడా సిపిఎం పార్టీగా గ్రామంలో ఉన్న ఇల్లు స్థలాల లబ్ధిదారులు అందరూ కూడా కదిలించి ఆ స్థలాలు వచ్చే వరకు కూడా పోరాటానికి మేము సన్నద్ధం అవుతున్నాం. కనుక ఈ మేడే సందర్భంగా మేము గ్రామంలో అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి భవిష్యత్తులో ప్రతి కార్యకర్త, ప్రతి సానుభూతి పరులు ముందుకు తీసుకొచ్చి వాళ్ళందరూ కలుపుకొని, సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరిని కలుపుకొని, గ్రామాల్లో డ్రైనేజీ విషయాలు అయితే, ఇవాళ బస్ స్టాండ్ అవుతూ లేదు, ఇవన్నిటిని కూడా మేము సిపిఎం పార్టీగా తీసుకుని పనిచేస్తామని చెప్పి ఈ మేడే సందర్భంగా మేము ఈ గ్రామ ప్రజలకి తెలియజేస్తూ, అందరూ కూడా సమస్యలు ఉన్న ప్రతి సమస్యలు ముందుండి వాళ్ళు మాకు సహకరించి వాళ్ళ ముందుండి మేము పనిచేస్తామని చెప్పి, మేము ముందుగా ఉంటామని చెప్పి చెప్తూ ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. సిపిఎం పార్టీ రేలంగి గ్రామ కమిటీ.